హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. పొద్దున్నే లేచి షాప్ దగ్గరికి వచ్చి షాప్ తీసుకున్నాను. అంత లోపల ఏమైందంటే, మా దగ్గర ఈ కన్స్ట్రక్షన్ నడుస్తుంది కదా, హాస్టల్ సంబంధించిన బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుంది. పెద్ద లారీ వచ్చింది ఇసుక అన్లోడింగ్కి అని. ఆ అన్లోడింగ్కి వచ్చింది, ఆ అన్లోడింగ్ చేస్తున్నాడు. నాకైతే ఏడగు మా ఇవి ఏం చేస్తారా అన్నట్లు చూస్తున్నాను. అంత లోపల అన్లోడింగ్ అయిపోయింది. అన్లోడింగ్ అయిపోయినాక బండి తీసేటప్పుడు స్టక్ అయిపోయింది లోపల. అది ఆల్రెడీ 2-3-4 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి. భూమి మెత్తగా నానింది. భూమి మెత్తగా నానడంతో బండి మొరాయించుకొని కూర్చున్నది. అయితే ఇది ఎంతసేపు పడుతుంది, ఎట్టెట్ట చేస్తారో ఒకసారి చూద్దామా? అంటే మన దగ్గరికి పోయినాం అనుకోండి, మన దగ్గరికి పోయి వీడియో తీస్తే వాళ్ళకు ఒళ్ళు మండుతుంది. ఎందుకంటే వాళ్ళు బాగా కోపం మీద ఉన్నారు. ఎందుకంటే అన్లోడ్ చేసిండ్రు, ఆల్రెడీ స్ట్రెయిన్ అయిపోయిండ్రు. మళ్ళీ దాంతోపాటు ఇక మనము పోయి నేను ఈడ వీడియో తీసి వాళ్ళని అది ఇది క్వశ్చన్ చేసిన అనుకో, బాగుండదు. అయితే దూరం నుంచి వీడియో తీస్తుంటా, ఒకసారి దూరం నుంచి వీడియో తీస్తాను, అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామా? Let's go now.
ఒక బండి నెంబర్ తోటి వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ ఉంటాయి.
లేదు. ఈ బండి ఇప్పుడు వర్షం వచ్చింది కదా, బాగా కింద ఫ్లో అయిపోయి మెత్తగా అయిపోయి,
మెత్తగా అయిపోయినా చల్లగా
ఇవి అందులో బండి వెయిట్ ఎక్కువ ఉంటుంది.
చాలా వెయిట్ ఉంది.
ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఇలా లూజ్ సాయిల్లో ఇదే ప్రాబ్లం ఉంటుంది మట్టిలో. ఇప్పుడు ఇది తీయాలంటే చాలా కష్టం అవుతుంది, గంటలు గంటలు టైం పడుతుంది.
మొత్తుకుంటాడు ఇప్పుడు ఆయన లారీ ఆయన. కిరాయిలే ఆగిపోతుంది కదా ఆయన.
కిరాయిలు కాదు, ఇప్పుడు రావాలంటే మళ్ళీ జేసీబీ వచ్చేసి మేము ఇదివరకు ఒక కాడ దగ్గర కూడా అట్లనే అయింది. జేసీబీ వచ్చి జేసీబీ నుంచి నువ్వు కాడ పొద్దుగాల వచ్చి పాపం పొద్దుగాల వచ్చి ఇసుక అంతా అన్లోడ్ చేసినాక ఇదొక బాధ.
ఇదో బాధ. ఇప్పుడు లేస్తుంది బండి, పెడుతుంది కదా, ఇప్పుడు లేస్తుంది.
అయినా లేదు, అంత తొందర ఈజీ కాదు. కింద అది ఏమేసిన కిందికి ఉతకపోతే కింద మెత్తగా ఉంది కదా, వీళ్ళకి అలవాటే చాలా వరకు. ఇంక ఎప్పుడు ఈ ఇండ్లు కట్టేవన్నీ ఇట్లా మా దాంట్లోనే కదా.
జాక్ పెట్టి మెల్లగా మూమెంట్ చేస్తారు బండి.
జాకి పెట్టి చిన్న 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 చిన్నగా.
ఇంచు కూడా కదులుతలేదు.
ప్రయత్నాలే కానీ అవి చాలా టైం పడుతుంది. మొత్తానికి వచ్చేసింది బయటికి, మొత్తానికి వచ్చేసింది, తొందరనే వచ్చేసింది. సరే,
మళ్ళీ వెనక్కి తీస్తాను బండి.
చాలా పెద్దదా పెద్దదా. మొత్తానికి సక్సెస్ఫుల్గా తీసేసింది. తొందరనే అయింది. గంట పట్టింది అనుకుంటా, గంట పట్టింది. ఇంకా కొన్ని అయితే చాలా ఉంటాయి. భూములు చూస్తే మెత్తగా అనిపిస్తుంది కానీ లోపల సాయిల్ గట్టిగా ఉండేసరికి.